Hello guys, this Akash. మీ అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది ఈ వీడియోని చాలా ఓపికగా వినండి. మనకి రెండు వేల ఇరవై రెండులో వచ్చిన పోలీస్ నోటిఫికేషన్లో తప్పుడు ప్రశ్నలు ఉన్నట్టు హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందనమాట. ఆ తప్పుడు ప్రశ్నలను తీసేసి అందరికీ కలిపి రీ రిజల్ట్ ఇవ్వమని చెప్తే దానిని పట్టించుకొని బోర్డు చైర్మన్ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి విద్యార్థుల్ని ఓడగొట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేశాడు. దాని మీద ఈరోజు సుప్రీంకోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. దీనికి అందరికీ కారణమైన, దాని మీద పోరాడుతున్న, రాంగ్ క్వశ్చన్స్ మీద పోరాడుతున్న పోరాట యోధులందరికీ యావత్ తెలంగాణ పోలీస్ ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరి తరపున పాదాభివందనాలు చేస్తున్నాను. ఎందుకంటే యముడు లాంటి ఆ బోర్డు చైర్మన్ని, TSLPRB బోర్డు చైర్మన్ని ఎదిరించి ఇన్ని రోజులు ఎన్నో లక్షలు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఈ కేసుని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇట్లా పోరాడినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు అతని తల పొగరు తన తలదిన్నేలా ఈరోజు జడ్జిమెంట్ అనేది మీరు తీసుకొచ్చారు. అసలు ఈ రాంగ్ క్వశ్చన్స్ యొక్క ప్రాసెస్ ఏంది, ఎలా జరిగింది, ఈ జడ్జిమెంట్ రావడానికి గల కారణం ఏంది అనేది నేను చెప్తాను. ఒకసారి వినండి, అందరు చూడండి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నాలుగో తారీఖున రిజల్ట్ ఇచ్చారనమాట. దీని ఆల్రెడీ జీవో నెంబర్ నలభై ఆరు మీద స్టే ఆర్డర్ ఉండి కూడా దాన్ని ధిక్కరించి రిజల్ట్ ఇచ్చిండు. అయితే రాంగ్ క్వశ్చన్స్ యొక్క కేసు ఏమైందంటే అక్టోబర్ తొమ్మిదో తారీఖు, దీనికి దీనికి గ్యాప్ జస్ట్ ఫైవ్ డేస్ మాత్రమే. ఆల్రెడీ ఇది జడ్జిమెంట్ రిజర్వ్లో ఉంది. మాధవీదేవి మేడం జడ్జి, గౌరవనీయులైన మాధవీదేవి మేడం గారు ఈ జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. అప్పటికి రిజర్వ్డ్ ఉంది. అయినా ఇది తెలిసి ఇది తెలిసి జడ్జిమెంట్ ఎక్కడ కేసు గెలుస్తుందో అని తన అహంకారాన్ని నిరూపించుకోవడం కోసం రిజల్ట్ అనేది నాలుగు రోజుల ముందే ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ జియో ఫార్టీ సిక్స్లో స్టే ఉంది, అయినా రిజల్ట్ ఇచ్చేసాయి అనమాట. అప్పుడు మాధవీదేవి మేడం ఇచ్చిన జడ్జిమెంట్లో నాలుగు క్వశ్చన్స్ కల ఉన్న కల కలపాలని చెప్పారు అనమాట. నేనేం చెప్తున్నా అంటే సి బుక్ లైట్ గురించి చెప్తున్నా. మీరు రాసిన సి బుక్ లైట్ని క్వశ్చన్ చూసుకోండి. Fifty seven question, one twenty two question, one thirty question, one forty four question. ఈ నాలుగు క్వశ్చన్లు కలిపి ట్రాన్స్లేషన్స్ మిస్టేక్స్ ఉన్నాయి. ఈ నాలుగు క్వశ్చన్స్ కలిపి మిగతా అన్ని కూడా రిజల్ట్ రీ రిజల్ట్ ఇవ్వండి అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని సవాల్ చేస్తూ board chairman board chairman division bench పెరగడం జరిగింది అనమాట. మన స్టూడెంట్స్ ఏం చేశారంటే ఈ నాలుగు కాదు ఇంకా తొమ్మిది క్వశ్చన్లు ఉన్నాయి, మొత్తం పదమూడు క్వశ్చన్స్ కలపాలి, పదమూడు క్వశ్చన్స్ కలిపితేనే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది అని చెప్పారు. నిన్ననే అబ్దుల్ కరీం, ఆర్సిరెడ్డి లెజెండరీ ఫ్యాక్టరీ ఫ్యాకల్టీ అయిన అబ్దుల్ కరీం సార్ గారు ఒక విషయం గురించి చెప్పారు. ఈ ట్రాన్స్లేషన్స్ మిస్టేక్ ఎక్కడ జరుగుతుందంటే ఎగ్జామ్ అంట, ఎగ్జామ్ పేపర్ తయారు చేసే వాళ్ళు ఇంగ్లీష్లో ఉంటారంట. ట్రాన్స్లేషన్ చేసేటప్పుడు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ లెక్చరర్ని పెడితే ట్రాన్స్లేషన్ కరెక్ట్గా ఉంటుంది. కానీ అన్ని క్వశ్చన్స్ తయారు చేసి టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అతనికి ఇచ్చి ఒకటే ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ని ఇస్తే అతను పదాలు అర్థం కాక పదాలు అర్థం కాక తెలుగులో కరెక్ట్గా ట్రాన్స్లేషన్ చేయడు. ఎందుకంటే సబ్జెక్ట్ ఒకళ్ళని పెడితే డబ్బులు ఎక్కువ అవుతాయి. మనం వెయ్యి వెయ్యి రూపాయలు అయితే ఫీజులు దొబ్బొచ్చు తప్ప ఒక్కొక్క సబ్జెక్ట్కి ట్రాన్స్లేషన్ కరెక్ట్గా బెటర్ అనమాట. దానివల్ల మనకి తప్పుడు ప్రశ్నలు అయ్యి ఒక తప్పుడు ప్రశ్న ఒక గ్రామీణ ప్రాంత విద్యార్థి యొక్క భవిష్యత్తు మీద చెలగాటమాడటానికి ఈ బోర్డుకి ఏ అధికారాలు ఉన్నాయి? ఈ చైర్మన్ ఎవడు? అసలు జియో ఫార్టీ సిక్స్ తీసుకొచ్చిన వ్యక్తి బీహార్కి చెందిన బీహార్కి చెందిన ఒక ఐఏఎస్ అధికారి. అతను కరప్షన్లో దొరికి జైలు పాలైంది. ఇప్పుడు బీహార్కి చెందిన అతను ఆంధ్రాకు కూడా ట్రాన్స్ఫర్ చేశారు అనమాట. అతని పరిస్థితి ఏంది? ఒక సిఎస్ స్థానంలో ఉన్న వ్యక్తి ఒక గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు జీవో నెంబర్ నలభై ఆరు తీసుకొచ్చి అన్యాయం చేసిన వ్యక్తి ఈ రోజు కరప్షన్ చేసిందని తెలియదు. అలాంటి వ్యక్తులను తీసుకొచ్చి తెలంగాణ అస్తిత్వం మీద ఉన్న జియో ఫార్టీ సిక్స్ తీసుకురావడం వల్ల ఎంతో మంది విద్యార్థులకైనాయి. అలాగా బోర్డు బోర్డు చైర్మన్ ఆంధ్ర వ్యక్తిని తీసుకురావడం వల్ల తెలంగాణ విద్యార్థులు తీవ్ర అన్యాయం చేస్తూ ఇలాంటి తప్పుడు ప్రశ్నలు ఇచ్చి ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. గత బీఆర్ఎస్ గవర్నమెంట్ ఓడిపోవడానికి ప్రధాన కారణం ఈ బోర్డు చైర్మన్లే. ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అయినా కూడా బోర్డు చైర్మన్లు తీర తీయకుండా ఇంకా వాళ్ళ మాటలు వింటున్నారు అన్నమాట. మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వాన్ని ఇరకాటంలో వేశాడు. మీ ఇచ్చాడు పదిహేను వేల మందికి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చాడు. ఈరోజు సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అది క్వశ్చన్ తప్పు, హైకోర్టు ఆర్డర్ను ఫాలో అన్నది. ఇప్పుడు మీ ప్రభుత్వానికేగా చెడ్డ పేరు. బెంగాల్లో ఏం జరిగింది? ఇరవై ఐదు వేల మంది ఉద్యోగాలను పీకేమని చెప్పింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఏర్పడతాయి. ఎవడు నష్టం? ఎవరండి ఈ అధికారులు? ఓట్లేసేది మేము, గెలిపించేది మేము. మా మాటలు వినకుండా వీళ్ళ మాటలు విని ప్రభుత్వాన్ని గందరగోళం చేసుకుంటుంది మీరు. మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది, మీరే ఆలోచించుకోండి. బుక్లెట్ సిలో ఇరవై ఒకటి, డెబ్బై ఐదు, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది, నూట రెండు, నూట పదిహేడు, నూట ఇరవై రెండు, నూట ఇరవై ఆరు, నూట ముప్పై, నూట నలభై నాలుగు, నూట నలభై ఏడు, నూట డెబ్బై ఐదు అంటే పన్నెండు క్వశ్చన్లు. డివిజన్ బెంచ్కి వచ్చేసరికి సింగిల్ బెంచ్ జడ్జి ఇచ్చిన యాభై ఏడో క్వశ్చన్ని డివిజన్ అభినందన్ కుమార్ షావులు ఇస్తారు. ఈ క్వశ్చన్ని పరిగణలోకి తీసుకోకుండా పన్నెండు క్వశ్చన్ని ఓయూ ఎక్స్పర్ట్ కమిటీకి ఓయూ ఎక్స్పర్ట్ కమిటీకి పంపించండి, ఆ ఎక్స్పర్ట్ కమిటీ ఏం చెప్తే అదే విందామని చెప్పారు. అప్పుడు సార్ అన్నాడు, నేను ఇచ్చిన జడ్జిమెంట్ మీకు ఇష్టం లేకపోతే సుప్రీంకోర్టు పోమని చెప్పింది. ఈ రోజు అదే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? హైకోర్టు ఆర్డర్నే ఫాలో అని చెప్తూ ఇక్కడికి పంపించింది. ఎప్పుడు? రెండు వేల ఇరవై నాలుగు జనవరి నాలుగో తారీఖున డివిజన్ బెంచ్ తీర్పిచ్చింది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తొమ్మిదో తారీఖున సుప్రీంకోర్టు తెలంగాణ యావత్ తెలంగాణ సంతోషించే విధంగా ఈరోజు జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. TSLPRB షాక్ అయింది, స్టూడెంట్స్ రాక్ అయ్యారనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే ఒక ప్రధాన కారణం ఏం చెప్తున్నా అంటే మీరు అందరూ గమనించే విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ తీర్పు ఈ తీర్పు రావడానికి దగ్గర వన్ వన్ ఇయర్ అయిందనమాట. ఈ డబ్బులు ఎవరు, విద్యార్థులు ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఉంటారు? వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ అమ్మల పుస్తకాలు తాళ్ళు తాకట్టు పెట్టి, సుతారు పనులకు పోయి క్యాటరింగ్ డబ్బులు పెట్టి ఇన్ని డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఓడగొట్టారు. లాస్ట్కి ఇదే జడ్జిమెంట్ ఇచ్చారు. ఇక్కడ దాదాపు ఒక ముప్పై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఉంటారు. ఎవరి డబ్బులు? ఏం హక్కు ఉంది అంటే తెలంగాణ విద్యార్థులు ఎగ్జామ్ రాసి కోర్టుల చుట్టూ తిరగాల? ఎక్కడి నుంచి వస్తాయి మాకు డబ్బులు? మేము బోర్డు మేము కట్టే పన్నుల ద్వారా ఇవాళ మా మీద ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఇంత ఇంత లాయర్లు చెప్పారు. లాస్ట్కి ఇక్కడికి వచ్చింది. ఢిల్లీ వెళ్ళాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఢిల్లీ మేము కేసుల కోసం ఢిల్లీ చుట్టూ తిరగాలంటే మా యొక్క అవస్థలేంది, మా పరిస్థితులు ఏంది?
మమ్మల్ని ఎందుకు ఢిల్లీలో చుట్టూ తిప్పుతారు? తెలంగాణ గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఢిల్లీలో చుట్టూ తిరగటానిక తెలంగాణ తెచ్చుకుంది? ఎవరండి ఈ అధికారులు? ఆంధ్రా నుంచి తీసుకొచ్చేది ఏంటండి? తీసేయండి పక్కకి. ఇంకా అర్థం కావట్లేదా? గత ప్రభుత్వాన్ని మడ్డగుడిపించిండు, సారీ అనకూడదు ఆ పదాన్ని అడగ అనకూడదులే కానీ ఇప్పుడు తెలంగాణ విద్యార్థులు ఎందుకంటే తెలంగాణ విద్యార్థులు మీద ఇంత కక్ష? పోస్టులు మిగిలించుకొని ఏం చేసుకుంటాడండి? ఆంధ్ర వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తాడా? తొంభై మార్కులకి, ఎనభై మార్కులు, డెబ్బై మార్కులకు ఉద్యోగాలు ఇస్తాడా? పద్దెనిమిది మంది విద్యార్థులు చచ్చిపోయారు జియో ఫార్టీ సిక్స్ వల్ల. దీనివల్ల ఎంతో మంది ఢిల్లీలో అవస్థలు పడుకుంటే అప్పుల పాల ఈ కేసుల్ని లాయర్ల ఫీజులు కట్టలేక అవస్థలు పడుతున్నారు. ఇన్ని ఇన్ని డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయండి మాకు? మీ మీద కేసులు అయితే ఒక్కొక్కరు పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటారు, మాకు ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి? ఇప్పటికైనా నష్టపోయిన ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ఎన్ని పోస్టులు మిగిలినాయో దానికి కొన్ని పోస్టులు కలిపి నష్టపోయిన బాధితులకి ఈ క్వశ్చన్లు జీవో నెంబర్ నలభై అన్ని అందరికీ న్యాయం చేయండి, అందరికీ న్యాయం చేసే ప్రయత్నం చేయండి. మొదటగా బోర్డు చైర్మన్ తెలంగాణ విద్యార్థుల యొక్క పాలిట శనిదేవుల్లాగా వ్యాపించాడు అనమాట ఆ బోర్డు అధికారి అయితే. ఎందుకు మా మీద ఇంత కక్ష అర్థం కావట్లేదు. బోర్డు ఆ ప్రభుత్వాలకు మొత్తానికి తప్పుదోవ ఇస్తున్నాడు. అయ్యా శ్రీధరబాబు గారు, మేము చెప్పింది ఎప్పుడు తప్పు తప్పు అంటున్నారు, కానీ ఈ రోజు చూడండి ఈ జడ్జిమెంట్కి ఈ జడ్జిమెంట్కి మీరే చూడండి, ఆ రోజు అంత కరెక్టే ఉందని చెప్పి మీతోటి ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇప్పించిండు. దీనికి ఇప్పుడు బోర్డు చైర్మన్ రేపు ఓయూ ఎక్స్పర్ట్ కమిటీ ఒక ఏడు నుంచి ఎనిమిది మార్కులు కలపమని చెప్తుంది. దాని పరిస్థితి ఏంటంటే జాబ్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంది? జాబ్ పోతుంది, కొంతమందికి జాబ్ ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళందరి పరిస్థితి ఏంటండి? ఎవరు కొట్టుకొని చావాలి, ఎవరు తిట్టుకొని చావాలి? అంటే విద్యార్థుల మధ్యలో గొడవలు పెడతా అనుకున్నారా? రెండు వందల మార్కుల క్వశ్చన్ పేపర్ తయారు చేయలేనాడు గవర్నమెంట్లలో ఇంకా ఉంచుతారు పాత గవర్నమెంట్లు ఉన్న వాళ్ళని. పీకేయండి సార్, పీకేయండి. నిరుద్యోగ మాతో చర్చలు జరిపి మాకు న్యాయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై తెలంగాణ.